అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఔజుబిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరా 37 అస్ సాఫాత్ 1-60 ఆయాతులు. అస్ సాఫాత్ అనగా పంక్తులు. పరిచయం. ఏకదైవారాధన, ప్రవక్తల పరంపర, దైవవాణి అవతరణ, మరణించిన వారిని మళ్లీ లేపి నిలబెట్టడం, శిక్ష బహుమానాలు వంటి మౌలిక ధార్మిక విశ్వాసాల గురించి ఈ సూరా నొక్కి చెప్పింది. ఈ సూరాలోని మొదటి ఆయతులో ఉన్న పంక్తులు తీరినవారు అన్న ప్రస్తావన ఆధారంగా ఈ సూరాకు ఈ పేరు పెట్టడం జరిగింది. పంక్తులు తీరిన దైవదూతలను గురించి ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. దేవుడొక్కడే అని ఇక్కడ ప్రమాణపూర్వకంగా నొక్కి చెప్పడం జరిగింది. దైవదూతలు హోదా రీత్యా మానవుల కన్నా ఉన్నత స్థానంలో ఉన్నప్పటికీ వారు అల్లాహ్ పట్ల విధేయత చూపుతూ వినమ్రంగా అల్లాహ్ను ఆరాధిస్తూ ఆయన ఔన్నత్యాన్ని స్తుతిస్తూ ఆయన ఆదేశాల ప్రకారం నడుచుకుంటారని చెప్పడం జరిగింది. ఈ సూరాలో కంటికి కనబడని ప్రాణులైన జిన్నుల గురించి కూడా చెప్పడం జరిగింది. వారిలో కొందరు ముస్లిములు అంటే దేవునికి స్వయం సమర్పణ చేసుకున్నవారు, దైవం పట్ల విధేయత చూపేవారు, ఏకైక దేవుణ్ణి విశ్వసించేవారు. జిన్నులంటే అగ్నితో సృష్టించబడిన కంటికి కానరాని జీవులు. కానీ కొన్ని సూరాల్లో జిన్నులలో కొందరు తిరస్కార వైఖరి అవలంబిస్తున్నారని, బహిష్కృతులని, శాశ్వత శిక్షకు గురయ్యేవారని చెప్పడం జరిగింది. జిన్నుల గురించి అవిశ్వాసుల అభూత కల్పనలను ఈ వాక్యాలు ఖండించాయి. జిన్నులు అల్లాహ్కు సంబంధించిన వారని, ఆయన మాదిరిగానే సమస్తం తెలిసిన వారని, అవిశ్వాసులు చెప్పే ఈ మాటలేవి అల్లాహ్కు వర్తించేవి కావని విశదంగా చెప్పడం జరిగింది. ఈ సూరాలో క్లుప్తంగా గత కాలాలకు చెందిన ప్రవక్తల గాథలను ప్రస్తావించడం జరిగింది. దృఢచిత్తం, దైవ విధేయత, అల్లాహ్ కోసం త్యాగాలు చేసే వైఖరి, కష్టాలను సహించే ఓరిమి గురించిన హితబోధ చేయటానికి ఈ ప్రవక్తల గాథలను తెలియజేయడం జరిగింది. ఏక దైవారాధన, సత్యాన్ని ప్రచారం చేయడానికి వారు అనుభవించిన కష్టాలు, వారి సంఘర్షణ గురించి ప్రస్తావించడం జరిగింది. దుర్మార్గులకు, చెడులకు వ్యతిరేకంగా వారు జరిపిన పోరాటాన్ని ఈ సూరా తెలిపింది. నూహ్ అలైహిస్సలాం, ఇబ్రహీం అలైహిస్సలాం, మూసా అలైహిస్సలాం, ఆయన సోదరుడు హారూన్ అలైహిస్సలాం, లూత్ అలైహిస్సలాం, యూనుస్ అలైహిస్సలాంల గాథలు ఇందులో ప్రస్తావనకు వచ్చాయి. ఆయత్ నంబర్ 1. వరుస తీరి నిలబడేవారి దైవదూతల తోడు. ఆయత్ నంబర్ 2. మరి తీవ్రంగా మందలించే వారి తోడు. ఆయత్ నంబర్ 3. మరి అల్లాహ్ ఉపదేశాన్ని పఠించేవారు తోడు. ఆయత్ నంబర్ 4. నిస్సందేహంగా మీరందరి ఆరాధ్య దైవం ఒక్కడే.
సాఫాత్, జాజిరాత్, తాలియాత్ ఈ మూడు పదాలు కూడా దైవదూతల్ని ఉద్దేశించి చెప్పబడినవే. వీరు దైవారాధన కోసం ఆకాశాలలో వరుసలు తీరి నిలబడతారు లేదా దైవాజ్ఞ కోసం వరుసలు తీరి నిరీక్షిస్తూ ఉంటారు. దైవోపదేశం ఆధారంగా ప్రజలను హెచ్చరిస్తూ ఉంటారు లేదా దైవాజ్ఞలపై మేఘాలను నిర్ణీత ప్రదేశాలకు తరుముకొని పోతుంటారు. దైవ గ్రంథాన్ని పారాయణం చేస్తుంటారు. ఇటువంటి దైవదూతలను సాక్ష్యంగా పెట్టి అల్లాహ్ చెప్పదలిచిన ఒక ముఖ్య విషయం ఏమిటంటే, మానవులందరి ఆరాధ్య దేవుడు ఒక్కడే. బహుదైవారాధకులు కల్పించుకున్నట్లుగా వారు అనేక మంది కానే కారు. ఏదన్నా ఒక విషయాన్ని నొక్కి వక్కాణించటానికి, ఆ విషయంలో ఎటువంటి సందేహానికి ఆస్కారం లేకుండా చేయటానికి ప్రమాణం చేయటం జరుగుతుంది. దేవుని ఏకత్వం విషయంలో ముష్రిక్కులు ఎన్నో వంకలు పెట్టేవారు. అందువల్ల అల్లాహ్ తన ఏకత్వాన్ని నొక్కి చెప్పటానికి అహోరాత్రులు తన ఆజ్ఞాపాలన కోసం సిద్ధంగా ఉండే దైవదూతలపై ప్రమాణం చేశాడు. భూమ్యాకాశాలలోని ప్రతి వస్తువు అల్లాహ్దే. కాబట్టి ఆయన తన చేత సృష్టించబడిన ఏ వస్తువునైనా సాక్ష్యంగా పెట్టగలడు. ఆయన ఏం చేసినా చెల్లుతుంది. అయితే మానవులు మాత్రం అల్లాహ్పై గాక మరొకరి మీద ప్రమాణం చేయటం ధర్మసమ్మతం కాదు. పైగా అది హరాం, నిషిద్ధం. ఎవరిపైనైనా ప్రమాణం చేయటమంటే అతన్ని సాక్షిగా పెట్టడమే. అల్లాహ్ సాక్షిగా ఉండటమే శోభాయమానం. ఎందుకంటే రహస్య విషయాల జ్ఞాని అల్లాహ్ మాత్రమే. ఆయత్ నంబర్ 5. ఆయన ఆకాశాలకు, భూమికి, వాటి మధ్యనున్న సమస్త వస్తువులకు ప్రభువు, సూర్యోదయ బిందువులకు ప్రభువు. సూర్యుడు ఉదయించే అస్తమించే బిందువులను సూచించటానికి ఇలా అనబడి ఉండవచ్చు. తూర్పున సూర్యుడు అనుదినం ఒక సరికొత్త స్థలం నుంచి ఉదయించి పశ్చిమాన ఓ కొత్త స్థలం వద్ద అస్తమిస్తాడని కొందరు వ్యాఖ్యానించారు. అర్ రహమాన్ సూరాలోని ఒక ఆయతును బట్టి రెండు తూర్పులు రెండు పడమరలు ఉన్నాయని విదితమవుతుంది. శీతాకాలంలో సూర్యుడు ఉదయించి అస్తమించే తూర్పు పడమరల బిందువులు వేరు, వేసవి కాలంలో ఉదయించి అస్తమించే బిందువులు వేరు. ఆయత్ నంబర్ 6. మేము సమీప ఆకాశాన్ని నక్షత్రాల అందంతో ముస్తాబు చేశాము. ఆయత్ నంబర్ 7. తలబిరుసు అయిన ప్రతి శైతాను బారి నుంచి దాన్ని కాపాడాము. దిగువ ఆకాశాన్ని నక్షత్రాలతో అలంకరించటంలోని ఉద్దేశం కేవలం అందం మాత్రమే కాదు. తలబిరుసులైన శైతానుల నుంచి దాన్ని రక్షించడం కూడా ఒక ముఖ్యోద్దేశమే. ఊర్ధ్వ లోకాల్లోని ఏదైనా విషయాన్ని చాటుమాటుగా వినడానికి పైశాచిక శక్తులు ప్రయత్నించినప్పుడు నక్షత్రాలు వాటిపై విరుచుకుపడతాయి. అలాంటి పరిస్థితుల్లో సాధారణంగా శైతానులు మాడి మసైపోతుంటారు. రానున్న ఆయతుల ద్వారాను హదీసుల ద్వారాను మనకు తెలిసేది అదే. రాత్రి చీకట్లలో ప్రజలకు మార్గదర్శకత్వం వహించే పనిని కూడా నక్షత్రాలు చేస్తుంటాయి. ఈ మూడు ఉద్దేశాలు తప్ప నక్షత్రాల వేరితర లక్ష్యాలను ఖురాన్ పేర్కొనలేదు.
ఆయత్ నంబర్ 8. పై లోకాల్లోని దైవదూతల మాటలను వారు శైతానులు చెవియొగ్గి కూడా వినలేరు. ఒకవేళ వారలా చేస్తే అన్ని వైపుల నుంచి విసరివేయబడతారు. ఆయత్ నంబర్ 9. తరిమి వేయబడుతూ మరియు వారి కొరకు శాశ్వతమైన శిక్ష కలదు. ఆయత్ నంబర్ 10. ఒకవేళ వారిలో ఎవడైనా ఏదైనా ఒకటి అరా మాటను ఎగరేసుకుపోయినట్లయితే తక్షణమే మండే ఒక అగ్నిజ్వాల అతన్ని వెంబడిస్తుంది. ఆయత్ నంబర్ 11. కాస్త వారిని అడిగి చూడు, వారిని సృష్టించటం కష్టతరమా, లేక వారు కాకుండా మేము చేసిన ఇతర సృష్టి కష్టతరమా? మేము వారిని మనుషులను బంకమన్నుతో సృష్టించాము. మేము చేసిన ఆకాశాలు, భూమి తమ నిర్మాణం దృష్ట్యా ఎంతో గొప్పవి, సువిశాలమైనవి. వాటి గొప్పతనం, వాటి పనితనం ముందు వీళ్ల పుట్టుక ఏమాత్రం కష్టతరం కాదు. వీళ్లను తిరిగి బ్రతికించటం కూడా ఏమాత్రం కష్టమైన పని కాదు. చూడబోతే మేము వీళ్ల పితామహుడైన ఆదం అలైహిస్సలాంను మట్టితో నిర్మించాము. మరలాంటప్పుడు ఈ మానవులు పరలోక జీవితం పట్ల ఎందుకింత విచిత్రంగా ప్రవర్తిస్తున్నారు? కాస్త ఆలోచిస్తే వీళ్ల పుట్టుక అత్యంత అల్పమైన, బలహీనమైన వస్తువుతో జరిగిందన్న సంగతి ఇట్టే బోధపడుతుంది. అదే సమయంలో ఈ భువన భాండవాల నిర్మాణం వెనుక వారికన్నా ఎక్కువ దృఢమైన, గొప్పవైన వస్తువులు ఉపయోగించబడ్డాయి. ఈ యథార్థాన్ని వాళ్ళు కూడా కాదనలేరు. ఆయత్ నంబర్ 12. కాదు, నువ్వేమో వారి తిరస్కార వైఖరిపై ఆశ్చర్యపోతుంటే వారేమో ఎగతాళి చేస్తున్నారు. ఓ ముహమ్మద్, పరలోక జీవితాన్ని వారు త్రోసిపుచ్చటంపై నువ్వు ఆశ్చర్యపోతుంటే వారేమో గేలి చేస్తున్నారు. పరలోకం అసలెలా సంభవం అని కొట్టిపారేస్తున్నారు. ఆయత్ నంబర్ 13. వారికి నచ్చజెప్పినప్పుడు ఏమాత్రం పట్టించుకోరు. ఆయత్ నంబర్ 14. ఏదైనా మహిమను చూసినప్పుడు దాన్ని వేళాకోళంగా తీసుకుంటారు. ఆయత్ నంబర్ 15. ఇంకా వారిలా అంటారు, ఇది స్పష్టమైన మాయాజాలం తప్ప మరేమీ కాదు. హితబోధను ఏకంగా త్రోసిపుచ్చటం వాళ్లకు హాబీగా మారిపోయింది. విషయాన్ని ఆధారాలతో వివరిస్తే లేదా మహిమలను ప్రదర్శిస్తే దాన్ని ఇంద్రజాలం అని చెప్పి దాటవేస్తారు. ఆయత్ నంబర్ 16. ఏమిటి, మేము మరణించి మట్టిలో కలిసి ఎముకలుగా మారిన తర్వాత కూడా మేము నిజంగానే లేపబడతామా? ఆయత్ నంబర్ 17. మా పూర్వీకులైన మా తాత ముత్తాతలు కూడానా? వారు కూడా బ్రతికించబడతారా? ఆయత్ నంబర్ 18. అవును, లేపబడతారు. మీరు పరాభవం పాలు కూడా అవుతారు అని నువ్వు వారికి చెప్పు. దివ్య ఖురాన్లో ఇతర చోట్ల చెప్పబడినట్లు 1. వారందరూ ఆయన దర్బారులో నిస్సహాయ స్థితిలో హాజరవుతారు. నమల్ 87. 2. నా ఆరాధన పట్ల అహంకారం ప్రదర్శించిన వారు త్వరలోనే అవమానం పాలై నరకంలో ప్రవేశిస్తారు. మోమిన్ 60. ఆయత్ నంబర్ 19. అది ఒకే ఒక్క గద్దింపు మాత్రమే. అంతే, వారు బిక్కబోయి దిక్కులు చూడటం మొదలెడతారు. అంటే వారు అల్లా తరపున అయిన ఒక్క ఆదేశం మేరకు ఇస్రాఫీల్ అలైహిస్సలాం అనే దైవదూత రెండవసారి శంఖం ఊదగానే వారంతా సమాధుల నుంచి సజీవులై లేచి వస్తారు. అంటే వారి ముందు ప్రళయదినపు భీకర దృశ్యాలు మహషర్ మైదానపు ఉగ్రస్థితి కదలాడుతూ ఉంటుంది. అందువల్ల వారు దిక్కుతోచని స్థితికి లోనవుతారు. శంఖారావాన్ని లేక అరుపుని జజ్రా గద్దింపుగా పేర్కొనటం గమనార్హం. శంఖారావం ఉద్దేశం అదే గనుక ఆ విధంగా పేర్కొనటం జరిగింది. ఆయత్ నంబర్ 20. అయ్యో మా పాడుగాను, ఇదే ప్రతిఫలపు దినము లాగుందే అని అంటారు. ఆయత్ నంబర్ 21. మీరు ధిక్కరిస్తూ వచ్చిన తీర్పు దినం ఇదే అని వారితో అనబడుతుంది. వైల్ అన్న పదం వినాశనం జరిగే సందర్భంలో ఉపయోగించబడుతుంది. తమ పరిణామం ఎలా ఉండబోతుందో అప్పటికే వారికి చాలా వరకు అర్థమైపోతుంది. అందుకే వారు అయ్యో మా దౌర్భాగ్యం అని అంటారు. ఆ మాటలో ఒకింత పశ్చాత్తాప భావన ఉంది, ఒప్పుకోలు కూడా ఉంది. కానీ ఆ క్షణంలో బాధపడి ఏం లాభం? అందుకే వారికి సమాధానంగా దైవదూతలు లేక విశ్వాసులు చెబుతారు, మీరు పదే పదే త్రోసిపుచ్చుతూ వచ్చిన తీర్పు దినం ఇదే అని. బహుశా ఈ మాటను వారు పరస్పరం చెప్పుకొని ఉండవచ్చు. ఆయత్ నంబర్ 22. దుర్మార్గులను, వారితో జతకట్టిన వారిని, వారు ఎవరెవరినైతే పూజించేవారో వారందరినీ ప్రోగు చేయండి. అంటే షిర్కుకు, కుఫ్రుకు, పెద్ద పెద్ద పాపాలకు పాల్పడిన వారిని సమీకరించమని దేవుని తరపున ఆజ్ఞాపించబడుతుంది. వారితో జత కట్టిన వారు అంటే తిరస్కారంలో, బహుదైవోపాసనలో, ప్రవక్తలను ధిక్కరించటంలో వారితో కలిసి పనిచేసిన వారు అని ఒక అర్థం కావచ్చు. వారు జిన్నాతులు, శైతానులని మరికొందరు అభిప్రాయపడ్డారు. దుర్మార్గంలో వారితో సహకరించిన వారి భార్యలని మరికొంతమంది భావించారు. ఎందుకంటే ఆయతులో అజ్వాజహుం అనే పదం వచ్చింది. వారు పూజించే ఇతరత్రా దేవుళ్ళు, వారు మనుషులైనా విగ్రహాలైనా సరే, వారందరినీ వీళ్లను అవమానపరిచేందుకు సమీకరించడం జరుగుతుంది. అయితే వారు పూజించిన సజ్జనులను మాత్రం అల్లాహ్ వేరుపరుస్తాడు. ఇతరత్ర మిథ్యా దైవాలను మాత్రం ఆ దుర్మార్గులతో పాటే నరకానికి ఆహుతి చేస్తాడు. ఆయత్ నంబర్ 23. అల్లాహ్ను వదిలిపెట్టి మరి వారందరికీ జ్వలించే అగ్ని నరకం దారి చూపండి. ఆయత్ నంబర్ 24. అయితే కాస్త వాళ్ళను ఆపండి, వారికి కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు వేయాల్సి ఉంది. నరకానికి ఆహుతి చేయకముందే వారి గురించి ఈ విధంగా ఆజ్ఞాపించబడుతుంది. ఎందుకంటే లెక్కలు తేలిన మీదటే వారు నరకానికి పోతారు. ఆయత్ నంబర్ 25. అవును, మీకేమైపోయింది, ఇప్పుడు మీరు వండొకరికి సహాయం చేసుకోవటం లేదేమిటి అని వారు ప్రశ్నించబడతారు. ఆయత్ నంబర్ 26. అది కాదు, ఈరోజు వారందరూ ఆత్మ సమర్పణ చేసుకున్నారు. ఆయత్ నంబర్ 27. వారు ఒకరింకొరి వైపు తిరిగి త్వం అంటే త్వం అని ప్రశ్నించుకోసాగారు. ఆయత్ నంబర్ 28. మీరు మా దగ్గరకు కుడివైపు నుంచి వచ్చేవారు కదా, ఇప్పుడేమంటారు అని అడుగుతారు. అంటే మేము చెప్పేదే ధర్మం, మేము సన్మార్గాన ఉన్నామని చెప్పేవారు కదా, ఇప్పుడేమంటారు అని ఒక అర్థం. అన్ని వైపుల నుంచి మా వద్దకు వచ్చారు కదా అని మరొక అర్థం. నేను వారి ముందు వైపు నుంచి వెనుక వైపు నుంచి, కుడివైపు నుంచి, ఎడమవైపు నుంచి, అన్ని వైపుల నుంచి వారి వద్దకు వచ్చి వారిని మార్గభ్రష్టుల్ని చేస్తాను. అల్ అరాఫ్ 17 అని షైతాను చెప్పి ఉండటం గమనార్హం. ఆయత్ నంబర్ 29. వారిలా సమాధానమిస్తారు, అదేం కాదు, అసలు విశ్వాసం అనేది మీలోనే లేకపోయింది. ఆనాడు మీరు మీ ఇష్టప్రకారం విశ్వసించేందుకు నిరాకరించారు కదా, దానికి మమ్మల్ని తప్పు పడతారేమిటి అని వారి నాయకులు చెబుతారు. ఆయత్ నంబర్ 30. మేమెలాంటి పెత్తనము మీపై చెలాయించలేదు. నిజానికి మీరే తిరుగుబాటు జనంగా వ్యవహరించారు. నాయకులకు వారి అనుయాయులకు మధ్య జరిగే ఈ సంవాదన దివ్య ఖురాన్లో పెక్కుచోట్ల పునరావృతం అవుతూ ఉంటుంది. ప్రళయ దినాన దైవ సమక్షంలోనూ నరకంలోనికి వెళ్ళిన తరువాత కూడా వారు పరస్పరం నిందించుకుంటారు. ఆయత్ నంబర్ 31. కనుక మన ప్రభువు వాక్కు ఇప్పుడు మనందరిపై రూఢీ అయిపోయింది. మనమంతా శిక్షను రుచి చూడవలసి ఉంది. ఆయత్ నంబర్ 32. సరే, మేము మిమ్మల్ని దారి తప్పించాము, మేము సైతం స్వయంగా దారి తప్పిన వారం అని వారు జవాబు ఇస్తారు. మొదటేమో వారు అపమార్గం పట్టించలేదని దబాయించారు. అసలు మీ మీద మాకు ఏ అధికారం ఉందని మేము మిమ్మల్ని పెడదారి పట్టించటానికి అని కూడా అన్నారు. కానీ ఇప్పుడేమో తాము అపమార్గం పట్టించిన మాట వాస్తవమేనని ఒప్పుకున్నారు. అయితే అపమార్గం పట్టించినందుకు మమ్ము నిందించకండి, ఎందుకంటే మేము సైతం సన్మార్గాన లేము, మిమ్మల్ని కూడా మా సమూహంలో చేర్చుకున్నాము, మీరేమో సునాయాసంగా మా బుట్టలో పడిపోయారు అని అంటారు. షైతాన్ చెప్పినట్లే వారు చెప్పారు. షైతాన్ ఏమన్నాడో చూడండి, అసలు మీ చేత బలవంతంగా ఏదైనా చేయించటానికి నాకు మీ మీద ఏదన్నా అధికారం ఉంటే కదా. నేనేమో నా దారి వైపుకు మిమ్మల్ని పిలిచాను, అంతకు మించి మరేమీ చేయలేదు. మీరే నా పిలుపుకు స్పందించి వచ్చారు. కనుక ఇప్పుడు అనవసరంగా నన్ను నిందించకండి, మిమ్మల్ని మీరే నిందించుకోండి. ఇబ్రహీం 22 వచనం ఆధారంగా. ఆయత్ నంబర్ 33. కాబట్టి ఆ రోజు వారంతా శిక్షలో భాగస్థులవుతారు. ఎందుకంటే వారందరి నేరం కూడా ఒకే విధమైనది. షిర్కు, బహుదైవారాధన, అరాచకం, చెడుగల వ్యాప్తిలో వారంతా కలిసికట్టుగా ఉండేవారు. ఆయత్ నంబర్ 34. మేము అపరాధుల పట్ల ఈ విధంగానే వ్యవహరిస్తాము. అంటే అన్ని రకాల నేరస్తుల పట్ల కూడా మా వ్యవహారం కఠినంగానే ఉంటుంది. అందరూ మా శిక్షను అనుభవించాల్సిందే. ఆయత్ నంబర్ 35. అల్లా తప్ప మరో ఆరాధ్య దేవుడు లేడని వారితో అన్నప్పుడు వారు అహంకారంతో విర్రవీగేవారు. అంటే ఇహలోకంలో ముస్లింల మాదిరిగానే మీరు కూడా కలిమా పఠించి గతంలో మీ ద్వారా జరిగిన పాపాలపై పశ్చాత్తాపపడండి. తద్వారా మీరు ఇహపర లోకాలలో దైవాగ్రహం నుంచి రక్షించబడతారు అని వారికి బోధపరిచినప్పుడు ఆ మాటలను ఏమాత్రం లక్ష్యపెట్టలేదు. పైగా అహంకారంతో పేట్రేగిపోయేవారు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు: జనులు లా ఇలాహ ఇల్లల్లాహ్ను ఒప్పుకోనంత వరకు వారితో యుద్ధం చేయమని నాకు ఆజ్ఞాపించబడింది. ఎవరైతే దీనిని ఒప్పుకున్నాడో అతను తన ధన ప్రాణాలను రక్షించుకున్నాడు. ఆయత్ నంబర్ 36. పిచ్చి పట్టిన ఒక కవి చెప్పినంత మాత్రాన మేము మా పూజ్య దైవాలను వదులుకోవాలా అని అనేవారు. వాళ్ళు అప్పటికే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని కవిగా, ఉన్మాదిగా అభివర్ణించి ఉన్నారు. ఆయనే సల్లల్లాహు అలైహి వసల్లంపై అవతరించిన దివ్య ఖురాన్ను కవితా సంపుటిగా పేర్కొన్నారు. ఇప్పుడేమో ఒక ఉన్మత్తుని ఉన్మాద పోకడలపై మేము మా పూజ్య దైవాలను వదులుకోవాలా, ఇదెలా సాధ్యం అని అనసాగారు. వాస్తవానికి ఆయన సల్లల్లాహు అలైహి వసల్లంది ఉన్మాదం కాదు, అది ఆయన తపన. ఆయన చెప్పేది కవిత్వం కాదు, అదొక వాస్తవం. ఆయన పిలుపును అనుసరించటంలో వారి వినాశం లేదు, వారి జీవనం ఉంది, మోక్షం ఉంది. ఆయత్ నంబర్ 37. కాదు కాదు, వాస్తవానికి అతను ప్రవక్త సత్యాన్నే తీసుకుని వచ్చాడు. దైవ ప్రవక్తలందరినీ సత్యవంతులుగా ధృవీకరిస్తున్నాడు. ఏమిటి, మీరు మా ప్రవక్తకు పిచ్చివాని క్రింద జమ కడుతున్నారా? యథార్థానికి అతను మీకు వినిపించేది సత్యం. ఇంతకుముందు మా ప్రవక్తలందరూ తెచ్చిన సత్య సందేశాన్నే ఇతను తెచ్చాడు. మతిస్థిమితం లేని ఒక పిచ్చివాడు గాని, ఊహాలోకాల్లో విహరించే ఒక కవి పుంగవుడు గాని ఇంతటి ఖచ్చితమైన సత్య సమాచారాన్ని అందజేయగలడా? ఆయత్ నంబర్ 38. మీరు మాత్రం బాధాకరమైన శిక్షను చవిచూడటం ఖాయం. ఆయత్ నంబర్ 39. మీరు చేసుకున్న పాపిష్టి పనుల ప్రతిఫలమే మీకు ఇవ్వబడుతుంది. నరకవాసులు నిలబడి తమకు విధించబడిన శిక్ష ఇలా అన్యాయమని పరస్పరం చెప్పుకుంటున్నప్పుడు ఈ మాట అనబడుతుంది: ఇది అన్యాయం కాదు, నిష్పాక్షికమైన న్యాయం. ఎందుకంటే ఇది మీరు చేసుకున్న కర్మల ఫలమే. ఆయత్ నంబర్ 40. అయితే అల్లాహ్ ఎన్నుకున్న దాసులు మాత్రం ఆ శిక్ష నుంచి సురక్షితంగా ఉంటారు. వారు దైవ కటాక్షం పొందిన వారై ఉంటారు. వారి వల్ల ఏదైనా చిన్నపాటి తప్పులు జరిగి ఉంటే అవి కూడా మన్నించబడతాయి. వారు చేసిన ఒక్కో సత్కార్యానికి ఎన్నో రెట్ల పుణ్యఫలం ప్రసాదించబడుతుంది. ఆయత్ నంబర్ 41. నిర్ధారిత ఆహారం వారికి ప్రత్యేకం. ఆయత్ నంబర్ 42. అందులో రకరకాల పండ్లు ఫలాలు ఉంటాయి. వారు అపూర్వంగా సత్కరించబడతారు. ఆయత్ నంబర్ 43. అనుగ్రహభరితమైన స్వర్గవనాలలో. ఆయత్ నంబర్ 44. ఆసనాలపై ఎదురెదురుగా ఆసీనులై ఉంటారు. ఆయత్ నంబర్ 45. ప్రవహించే మధువుల మధుపాత్రలు వారి ముందు పదే పదే సమర్పించబడుతూ ఉంటాయి.
కాసున్ అంటే నింపబడిన మధువు గిన్నెలు అని అర్థం. ఖాళీ గిన్నెను కిద్హూన్ అంటారు. మయీన్ అంటే ప్రవహించే చలమ అన్నమాట. అంటే ఎప్పుడూ ఎడతెగకుండా పారే మధువు ఏరులాగా నిత్యం వారి ముందు మధుపాత్రలు తేబడుతూ ఉంటాయి. ఆయత్ నంబర్ 46. అదెంతో స్వచ్ఛంగా సేవించే వారికి కమ్మగా ఉంటుంది. సాధారణంగా ప్రపంచంలోని మద్యం హానికరమైనదై ఉంటుంది. అది విభిన్న రంగుల్లో ఉంటుంది. వగరుగా, చేదుగా ఉంటుంది. శరీరానికి మత్తునిస్తుంది. ప్రమాదాలకు, అవాంఛనీయమైన ఘటనలకు కారణభూతంగా నిలుస్తుంది. కానీ స్వర్గంలో ఇవ్వబడే మద్యంలో ఇలాంటి దుర్గుణాలేమీ ఉండవు. ఆయత్ నంబర్ 47. దానివల్ల తలనొప్పి రాదు, మతి చలించటం జరగదు. ఇది స్వర్గంలోని మధువు ప్రత్యేకత. ఆయత్ నంబర్ 48. వారి దగ్గర చూపులు క్రిందికి వాలి ఉండే పెద్ద పెద్ద కన్నులు గల మగువలు ఉంటారు. వారి కనులు, చారడేసి కళ్ళు స్త్రీ అందానికి నిదర్శనం. అంటే ఆ స్త్రీలు చాలా అందగత్తెలై ఉంటారు. ఆయత్ నంబర్ 49. వారు చాలా జాగ్రత్తగా భద్రపరచబడిన గ్రుడ్డుల మాదిరిగా కోమలంగా, స్వచ్ఛంగా ఉంటారు. అంటే అన్ని రకాల కాలుష్యాల నుండి, చెడు వాతావరణం నుండి రక్షించబడిన స్త్రీలు బిడియంతో చూపులు క్రిందికి వాలిన సౌందర్యవతులని భావం. నిప్పుకోడి తన గుడ్లను తన రెక్కలతో కప్పి ఉంచుతుంది. నిప్పుకోడి గుడ్లు ఎంతో అందంగా, తెల్లదనంలో అపురూపంగా ఉంటాయని ప్రతీతి. అందుకేనేమో స్వర్గంలోని స్త్రీలను సురక్షితంగా ఉంచబడిన గుడ్లతో పోల్చటం జరిగింది. ఆయత్ నంబర్ 50. మరి వారు స్వర్గవాసులు వండొకరి వైపుకు తిరిగి ప్రశ్నలు వేసుకుంటారు. స్వర్గవాసులు స్వర్గంలో కూర్చొని హాయిగా కబుర్లు చెప్పుకుంటారు. వారు ఈ సందర్భంగా ప్రపంచంలో తమకు ఎదురైన అనుభవాలను కూడా నెమరు వేసుకుంటారు. ఆయత్ నంబర్ 51. వారిలో ఒకతను ఇలా అంటాడు, నాకొక స్నేహితుడుండేవాడు. ఆయత్ నంబర్ 52. అతను నాతో ఏమిటి, ప్రళయదినం వస్తుందని ధృవీకరించే వారిలో నువ్వు చేరిపోయావా అని అనేవాడు. తోటి మిత్రుణ్ణి ఎగతాళి చేస్తూ అతను అలా అనేవాడు. అసంభవం అయిన విషయాన్ని సంభవం అని ఎలా అనుకుంటున్నావు అన్నది అతని ఉద్దేశం. ఆయత్ నంబర్ 53. ఏమిటి, మనం మరణించి మట్టిలో కలిసి ఎముకలుగా మారిపోయిన మీదట మాకు ప్రతిఫలం ఇవ్వబడుతుందా అని అనేవాడు. అంటే అంత జరిగిన తర్వాత కూడా మమ్మల్ని తిరిగి లేపి లెక్క తీసుకోబడుతుందా, ప్రతిఫలం కూడా ఇవ్వబడుతుందా, నీకు పిచ్చిగాని పట్టుకోలేదు కదా అన్న ధోరణి అతని మాటల్లో వ్యక్తమయ్యేది. ఆయత్ నంబర్ 54. ఏం మీరతన్ని తొంగి చూస్తారా అంటాడు. ఆ స్వర్గవాసి తన సాటి స్వర్గ సహచరులతో అనే మాటలివి. మీరు కోరితే నేను అతన్ని నరకంలోకి తొంగి చూస్తాను. అతను గనుక కనిపిస్తే అతన్ని మీకు చూపిస్తాను అని అతనంటాడు.
ఆయత్ నంబర్ 55. తొంగి చూడగానే అతను నరకం మధ్యలో కాలుతూ కనిపిస్తాడు. ఆయత్ నంబర్ 56. అతను స్వర్గవాసి ఇలా అంటాడు, అల్లా సాక్షి, నువ్వు నన్ను కూడా నాశనం చేసి ఉండేవాడివే. ఆయత్ నంబర్ 57. నా ప్రభువు అనుగ్రహమే గనక లేకుండా ఉంటే నేను కూడా నేరస్తులుగా నరకానికి పట్టి తేబడిన వారిలో ఉండేవాణ్ణి. తొంగి చూడగానే ఆ వ్యక్తి నరకం నడిబొడ్డులో కనిపిస్తాడు. అతన్నుద్దేశించి స్వర్గవాసి, ఇంకాస్త ఉంటే నన్ను కూడా పాడు చేసేసేవాడివి కదా, దేవుడు దయదలచబట్టి సరిపోయింది, లేకుంటే ఈరోజు నేను కూడా నీతో పాటే దుర్భర స్థితిలో ఉండేవాణ్ణి అని అంటాడు. 58 and 59 ఆయాతులు. ఆ మొదటి చావే తప్ప మనకిక చావు లేదు అన్నది నిజమేనా? మనకిక శిక్ష కూడా పడదట కదా, ఇది నిజమేనా అని స్వర్గవాసి తన తోటి సావాసాలుతో అంటాడు. అది ఆ మరణం ప్రపంచంలోనే వచ్చింది. ఇక మనకు మరణం గాని శిక్ష గాని ఉండదు కదూ. నరకవాసుల స్థితిని చూసిన తర్వాత ఆ స్వర్గవాసిలో భావుకత ఉప్పొంగుతుంది. ఒకింత ఈర్ష్యానందం కూడా కలుగుతుందతనిలో. మనకు లభించిన ఈ స్వర్గలోక అనుగ్రహాలు శాశ్వతమైనవి కావా? మనకు చావు అనేది ఉందా? అంటే ఇక మనకు చావు అన్నదే లేదు. ఈ స్వర్గలోక సుఖాలు శాశ్వతమైనవి. స్వర్గవాసులు కలకాలం స్వర్గంలో ఉంటారు, నరకవాసులు కలకాలం నరకంలో మ్రగ్గుతూ ఉంటారన్నది అతని మాటల్లోని మర్మం. మరణాన్ని ఒక పొట్టేలు రూపంలో స్వర్గ నరకాల మధ్య తీసుకువచ్చి దాన్ని జిబ్హా చేయటం జరుగుతుందని, ఆ తర్వాత ఇక మరణం అన్నదే ఉండదని హదీసు ద్వారా కూడా రూఢి అవుతుంది. ఆయత్ నంబర్ 60. నిస్సందేహంగా ఇదే గొప్ప సాఫల్యం. ఎందుకంటే నరకాగ్ని నుంచి కాపాడబడటం, స్వర్గంలోని భోగభాగ్యాలకు అర్హులుగా ఖరారు కావటం కంటే గొప్ప సాఫల్యం ఏదీ లేదు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.